జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి.
ఇటు చూడండి.
మళ్ళా ఎక్కువ ఏం కాదు, ఎక్కాల మీరు వేయాలి, మీరు ఎత్తనే పడరు.
దిగి అన్న ఎక్కన గౌడ కులస్తుల ఐక్యత, గౌడ కులస్తుల ఐక్యత.
జై గౌడ, జై గౌడ, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, జై గౌడన్న, జై గౌడన్న.
జై గౌడ,
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి, జోహార్ సర్దార్ సర్వాయి.
మున్సిపల్ పరిధిలో జరుపుకోవడం జరిగింది. మరి మా సర్వాయి పాపన్న ఆనాడే గేరిల దళాలను తయారు చేసి ఆనాడు రజాకార్లను మరి పారదోలిన వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి మనం జయంతులే వర్ధంతులే కాకుండా ఇంకా వారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి మన గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ సర్వాయి పాపన్న జన్మదిన వేడుకలను కూడా మరి ప్రభుత్వం చేయాలి. గతంలో మా మిత్రులు కూడా ఇక్కడ సర్వాయి పాపన్న విగ్రహం పెడతామంటే మేము కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మా మిత్రులు ఇప్పుడు కోరిన విధంగా మళ్ళా సర్వాయి పాపన్న జయంతి వరకు ఇక్కడ సంబంధించిన ఈ గేట్ కానీ వేది కానీ గ్రిల్స్ కానీ మా పాలకవర్గం అందరూ కూడా కలిసి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రుడు మున్సిపల్ వైస్ చైర్మన్ జేసీ సప్నా కోటి గారికి.